Praise the Lord. Welcome to Journey with Jesus. ఈరోజు మనము సాతాను దేవాలయములోని ప్రతిమను అమెరికాలోని Iowa టౌన్లో కూల్చివేయటం జరిగింది. ఆ విశేషాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, మీ అందరికీ తెలుసో తెలీదో ప్రపంచవ్యాప్తంగా చాలామంది సాతానును ఆరాధిస్తూ ఉంటారు. The satanic temples అనే కొన్ని సాతాను దేవాలయాలను కూడా ప్రపంచవ్యాప్తంగా చాలా సిటీస్లో ఇప్పటికే నిర్మించటం జరిగింది. ఇప్పుడు వాటి సంఖ్య చాలా గణనీయంగా పెరుగుతూ ఉంది. అయితే సాతానుని ఆరాధించటం మాత్రమే కాదు, బైబిల్కి వ్యతిరేకమైన కార్యాలన్నీ కూడా అక్కడ జరుగుతూ ఉంటాయి. ఇది చాలా బలమైన సమాజముగా మారబోతూ ఉంది. దీని యొక్క ఉనికి నాటి నాటికి పెరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ విషయము మరలా ఎందుకు డిస్కషన్లోకి వచ్చిందంటే, అమెరికాలోని Iowa టౌన్లో డిసెంబర్ నెలలో ఇటువంటి satanic temple ఒకదానిని ఏర్పాటు చేయటం జరిగింది. అందులో సాతాను యొక్క ప్రతిమను, విగ్రహాన్ని కూడా వారు ప్రతిష్ఠించారు. అయితే రీసెంట్గా కొన్ని రోజుల ముందు జరిగింది ఏమిటంటే, ఒకరోజు రాత్రి తెలియకుండా ఎవరు దాడి చేశారో తెలియదు కానీ కొంతమంది దుండగులు, ఆ యొక్క దుండగులని పిలవకూడదు ఈ సన్నివేశంలో, మంచివారని పిలుద్దాం, వారు ఆ యొక్క టెంపుల్లోనికి ప్రవేశించి దాన్ని ధ్వంసము చేసి ఆ సాతాను ప్రతిమను రెండు ముక్కలు చేశారు. అయితే గొర్రె ఆకారములో ఉన్న ఆ ప్రతిమను మెడగాడికి విరగ్గొట్టి నరికి వేసి కింద పడవేయటం జరిగింది. అయితే ఈ సన్నివేశాన్ని కనుక మనం చూసినట్లయితే అమెరికాలోని Iowa టౌన్లో చాలా గలిబిలికి అది కారణమైంది. ఒకసారి మీ స్క్రీన్ మీద దానికి సంబంధించిన విజువల్స్ని చూసే ప్రయత్నం చేయండి.
A display in the Iowa state capitol placed by the Satanic Temple was vandalized.
It was in shambles, to say the least.
Since the beginning of December, the Satanic Temple has had a display erected inside the rotunda of the Iowa state capitol, alongside a They follow seven non-theistic tenets that focus on compassion, empathy, and justice. Cassidy did not return Inside Edition Digital's request for comment, but he did tell Fox News Digital the reason he tore down the statue was, quote, it was extremely anti-Christian. The Satanic Temple has a display.
చూశారు కదా, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇప్పుడు ఏం జరిగిందంటే దాని యొక్క తల నరికివేయబడి కింద పాడేశారు ఎవరో. దీన్ని కనుక చూసినట్లయితే నాకు బైబిల్ గ్రంథంలోని ఒక సన్నివేశము గుర్తొస్తుంది. ఫిలిస్తీన్లు యెహోవా యొక్క మందసాన్ని వారి వద్దకు తీసుకొని వెళ్ళిపోయినప్పుడు దాగోను అనే దేవత గుడిలో వారు దానిని పెట్టడం జరిగింది. అయితే తెల్లవారు లెగిసి వారు చూసేటోకి అక్కడ ఏం జరిగిందంటే, ఒకసారి మీ బైబిల్ గ్రంథంలోని మొదటి సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని నేను చదువుతున్నాను, గమనించండి. మొదటి సమూయేలు ఐదు నాలుగు.
ఆ మరునాడు వారు ఉదయముననే లేవగా దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్లపడి ఉండెను. దాగోను యొక్క తలయు రెండు అరచేతులను తెగవేయబడి గడప దగ్గర పడి ఉండెను. వాని మొండెము మాత్రము వానికి మిగిలి ఉండెను. గమనించండి, ఇప్పుడు ఈ satanic టెంపుల్లో ఉన్న ఈ యొక్క ఉదంతాన్ని కనుక మనం చూసినట్లయితే ఉదయానికల్లా ఎట్లాగైతే రెండు ముక్కలు అయిపోయిందో ప్రతిమ, తల వేరుగా పడి ఉందో, దాగోను యొక్క తల కూడా తెల్లవారిచోకి అట్లా నరికి వేయబడి, దాని చేతులు నరికి వేయబడి మొండెము మాత్రమే మిగిలి ఉన్న దానిని అక్కడున్న వారు ఫిలిస్తీన్లు చూసి ఎంతగానో కంగారు పడ్డారు. ఈ సన్నివేశము మనందరికీ కూడా బాగా తెలుసు. సేమ్ ఇటువంటి సందర్భమే అమెరికా దేశంలో ఇప్పుడు చోటు చేసుకున్న ఉదంతము మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఏం జరగబోతుందంటే మరలా ఆ యొక్క ప్రతిమను వారు పునరుద్ధరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరలా దాన్ని నిలబెడతామని వారు చెప్తా ఉన్నారు. అంతగా మాత్రమే కాకుండా అన్నిటికంటే షాక్నిచ్చే అంశం ఏమిటంటే ఆ యొక్క satanic టెంపుల్కు వారు ట్యాక్స్ ఎగ్జంప్షన్ కావాలని గవర్నమెంట్కు కూడా లెటర్ రాయటం జరిగింది. అర్థమైంది కదండి, ట్యాక్స్ ఎగ్జంప్షన్ అంటే పన్ను రాయితీ. వారికి టెంపుల్లో వచ్చే కానుకలకు పన్ను కట్టని అవసరం లేదని ఒక డెసిషన్ గవర్నమెంట్ తీసుకోవాలి అని వారు గవర్నమెంట్కు కూడా లేఖ రాయటం జరిగింది. అయితే ఈ satanic టెంపుల్ను ఈ యొక్క నడిపిస్తున్న ఆ యొక్క వారు చెబుతా ఉన్న విషయం ఏమిటంటే, అనవసరంగా మా పైన దాడి చేస్తూ ఉన్నారు, ఇది డెమోక్రసీ, ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రతి ఒక్కరూ ఏ దేవుణ్ణి పడితే ఆ దేవుణ్ణి వారి వాయిస్ ఆఫ్ స్పీచ్ను ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి వారికి డెమోక్రటిక్గా పర్మిషన్ ఇవ్వాలి, స్వేచ్ఛను హరించే పని చేయకూడదు అని వారు వాపోతా ఉన్నారు. వారు ఏం చెప్తా ఉంటున్నారంటే, మా దేవుడు మేము నమ్మిన సిద్ధాంతాన్ని మేము ప్రచారం చేస్తాం, మేము మా ప్రతిమను మేము నిలబెట్టుకుంటాం, మా స్వేచ్ఛను హరించటానికి మీరెవరు అని అడుగుతా ఉన్నారు. గమనించండి, స్వేచ్ఛ ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఈ స్వేచ్ఛ అనే మాటే అమెరికా దేశాన్ని నాశనము చేసింది అన్న విషయాన్ని మీరు గమనించండి. దేవుడు మానవుణ్ణి సృష్టించినప్పుడు మరి ముఖ్యంగా ఏదేను తోటలో ఆదాము హవ్వలను ఆయన ప్రతిష్ఠించడం జరిగింది. అప్పుడు ఆదాము హవ్వలను దేవుడేమి రోబోట్లుగా సృష్టించలేదండి. అయితే ఒక ప్రోగ్రాం చేసి ఆ ప్రోగ్రాము ప్రకారము ఆదాము హవ్వ నడుచుకోవాలని దేవుడు ఆశపడలేదు. దేవుడు ఏమి ఆశపడ్డాడు అంటే వారికి స్వేచ్ఛనిచ్చాడు. మంచేదో వారికి చెప్పాడు, చెడేదో వారి చెప్పాడు. వారి కళ్ళ ముందు మంచిని చెడుని ఉంచాడు. వారి ఇష్టం వచ్చిన మార్గంలో వారు నడువుటకు ఆదాము హవ్వలకు దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. అయితే దురదృష్టవశాత్తు ఆదాము హవ్వలు మంచి కంటే కూడా చెడును ఎన్నుకొని ఆ మార్గములో నడిచి వారు పడిపోయారు, మనందరినీ కూడా పడగొట్టారు. గమనించండి, ఆ స్వేచ్ఛను వారు దుర్వినియోగ పరుచుకున్నారు. అమెరికా దేశాన్ని కనుక మనం చూసినట్లయితే శక్తివంతమైన దేశము, బలవంతమైన దేశము, పెద్దన్న అని ప్రపంచము పిలిచే దేశం. ఎక్కడ యుద్ధం జరిగినా అమెరికా ఇన్వాల్వ్ అవుతుంది. ఏ రెండు దేశాలకు మధ్యన ఈ యొక్క ఘర్షణ ఉన్నా అమెరికా ఇన్వాల్వ్ అవుతుంది. అమెరికాకు కోపం పుట్టించే పని కానీ ఈ ఈ యొక్క బిజినెస్ డెసిషన్ మనం తీసుకుంటే అయ్యో అమెరికా ఇబ్బంది పడుతుందని, లేకపోతే వారు తిరిగి మాట్లాడతారని అనుమానం వస్తే ఆ దేశాన్ని కూడా, ఆ డెసిషన్స్ని కూడా చాలా దేశాలు తీసుకోవు. అటువంటి పెద్దన్న పాత్ర అమెరికా పోషించేది. సూపర్ పవర్ లాగా, వరల్డ్ సూపర్ పవర్ లాగా అమెరికా ఉండేది, ఇప్పటిదాకా ఉంది. క్రమక్రమంగా దాని యొక్క సుపీరియారిటీని అమెరికా కోల్పోతా ఉంది. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో తెలుసా అండి? యాజ్ పర్ బైబిల్ అమెరికాకు ఏం సంభవిస్తుందో తెలుసా అండి? రానున్న రోజులలో మ్యాప్లో, ప్రపంచ మ్యాప్లో అమెరికా ఉండదు, తుడిచిపెట్టుకుపోబోతోంది. అది సూపర్ పవర్గా ఉన్న దేశము పనికి మాలిన దేశంగా, అట్టడుగు దేశముగా మారి పోబోతా ఉంది. దాన్ని మీరు త్వరలో చూస్తారు. ఇది బైబిల్ చెప్పిన ప్రవచన వాక్యము. అయితే విషయం ఏమిటంటే, పెద్దనగా ఉన్న అమెరికా, సూపర్ పవర్గా ఉన్న అమెరికా ఎందుకు తన ప్రాబల్యాన్ని కోల్పోబోతుంది అంటే కారణాన్ని మీరు ఇప్పుడు చూశారు. ఇటువంటి పనికిమాలిన పనులు చేయటం వల్లనే నిజమైన దేవుడు యేసు అని తెలుసు, సత్యదేవుడు యేసు అని తెలుసు. వారి దేశం అంతా కూడా క్రిస్టియానిటీ అద్భుతంగా పెరిగింది. అయినప్పటికీ ఆ సార్థకతను వారు నిలబెట్టుకోకుండా ఇటువంటి పిచ్చి వేషాలు వేసి, పని పనికిమాలిన వేషాలు వేసి సాతానుకు దాసోహమై ఆ సాతానుకే గుళ్ళు కట్టేటటువంటి దుర్మార్గపు దశలోనికి అమెరికా వెళ్ళిపోయింది. విగ్రహారాధన కాదండి, అన్య దేవతలను పూజించడం కాదండి, ఇంకా చెప్పాలంటే వేరే దేవతలకు బలులు అర్పించడం కాదండి, వీటన్నిటికీ లీడర్ అయిన ఆ సాతానునే ఆరాధించే దుర్మార్గమైన దశలోనికి అమెరికా వెళ్ళిపోయింది. దాని అంతము తప్పదు అని బైబిల్ తెలియజేస్తోంది. కాబట్టి భారతీయులమైన మనందరూ కూడా మన దేశము సుభిక్షంగా ఉండాలని, మన దేశం ఇప్పటికీ కూడా చాలా గొప్పగా ఉంది, భవిష్యత్తులో ఇంకా గొప్పగా ఉండబోతుంది. ఈ దేశంలో ఉన్న క్రైస్తవులు చేసే ప్రార్థన దానికి ఎంతగానో ఉపయోగపడింది, ఉపయోగపడబోతోంది. వరల్డ్ సూపర్ పవర్ ప్లేస్లోనికి మన దేశము వెళ్ళాలని మనం ప్రార్థించే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ వీడియోలో మనకు అర్థమైన విషయం ఏమిటంటే, అమెరికా స్వేచ్ఛ అనే ఒక పదముతో ఎట్లా నాశనం అయిపోయింది, సాతానును ఆరాధించేవారుగా ఎట్లా మారిపోయారు, satanic టెంపుల్స్ని ఎట్లా కడతా ఉన్నారు, అక్కడ జరిగిన చిన్న ఉదంతాన్ని మీ కళ్ళ ముందుంచే ప్రయత్నం చేశాను. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమెన్.